గుంటూరు శంకర్ విలాస్ నిర్మాణ పనులు చూస్తున్నాం. Pillar two iron frame work చేస్తున్నారు చూడండి. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో అరండల్పేట, బ్రాడీపేట వైపుగా రెండో పిల్లర్ నిర్మాణ పనులు చేపట్టారు. ఐరన్ వర్క్ చేస్తున్నారు. తర్వాత సిమెంట్ దిమ్మని రెడీ చేస్తారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఇక్కడ రెండవ పిల్లర్ ఫ్రేమ్ వర్క్ జరుగుతుంది. అయితే బ్రిడ్జిని కూల్చివేత కార్యక్రమం తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఎందుకంటే రైల్వే లైన్లు అడ్డు వచ్చిన కారణంగా త్వరలో ఆ పనులు చేపడతారు. ప్రస్తుతం ఈ పిల్లర్ పనులు చేస్తున్నారు చూడండి. అరండల్పేట, బ్రాడీపేట వైపుగా రెండవ పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. వర్షం పడుతున్నా సరే ఇక్కడ కార్మికులు వేగవంతంగా చేస్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనుల్లో రెండో పిల్లర్ నిర్మాణ పనులు చూస్తున్నాం అరండల్పేట వైపుగా.